సార్ నమస్తే అండి. మాది బాపట్ల జిల్లా అమృతలూరు మండలం అమృతలూరు గ్రామం. నా పేరు కట్టుపల్లి రాంబాబు. నాకు ఉన్నది ఒక ఎకరం మాత్రమే. నేను కౌలుదారు రైతుగా పనిచేస్తూ ఉంటాను. గత 10 సంవత్సరాల నుంచి నేను మినుము సాగు చేస్తూ ఉంటాను. ఈ సంవత్సరం నాకు అనుకోకుండా ఏరీస్ కంపెనీ వారి మేడం గారు రోహిణి మేడం గారి ద్వారా నాకు కొంచెం పరిచయం అవటం మూలాన ఆ మేడం గారు ప్లస్ విద్యాసాగర్ గారు వచ్చి ఫీల్డ్లోకి వచ్చి నాకు తగిన సలహాలు సూచనలు ఇవ్వటం వలన నేను వారి మందులు వాడకం స్టార్ట్ చేశాను. గతంలో ఎన్ని మందులు వాడినా ఎకరానికి 4000 రూపాయలు ఖర్చు అయ్యేది. ఈ ఏరీస్ వారి మందులు కేవలం ఎకరానికి వచ్చేసి 1900 రూపాయలతోనే ఇదివరకు వారానికి 2 సార్లు కొట్టే మందుల్ని బయట కంపెనీవి ఈ ఏరీస్ వారి 12 రోజులు 10 రోజులకు ఒకసారి కొట్టడం మూలాన వారు నాకు మొట్టమొదట మ్యారినో, అగ్రిప్రో తర్వాత, ఎందుకంటే మినుము అనేది దాని యొక్క పంట దాని యొక్క ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. కానీ సూక్ష్మ పోషకాల లోపం వలన అది తగిన ఎదుగుదల ఉండదు, పూత వచ్చినా కానీ నిలబడటానికి ఆస్కారం ఉండదు. కానీ రోహిణి మేడం గారు విద్యాసాగర్ వారి సూచనలు సలహాలతో బోరాన్ కానీ, పెట్రిసాల్ కానీ, ఐబ్రో గోల్డ్ కానీ ఈ మందులు వాడకం వలన పడ్డ పూత కరెక్ట్గా నిలబడి ప్రతి పూత కింద కాయగా మారి దానివలన గింజ బాగా ఊట వచ్చి దానివలన ఏమవుతుందంటే పెట్టుబడి తక్కువ. ఇప్పుడు నాకు ఒక రకంగా చెప్పాలంటే ఆదాయం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు రైతులు నష్టపోతున్నారు. కానీ ఒక చిన్న కౌలుదారు రైతుని ఏదైనా చెడుంటే చెవిలో చెప్పాలి, మంచి ఉంటే 10 మందికి చెప్పాలి అనే ఆలోచనతోనే నేను ఇది చెప్తున్నాను. దయచేసి రైతులు గమనించవలసింది ఏంటంటే అనేకమైనటువంటి 9-10 రకాలు ఒకే దానిలో పోసి కొట్టే కంటే ఏరీస్ వారి 1-2 మందులు 900 నుంచి 800 అవుతుంది కొట్టండి. సూక్ష్మ పోషకాలను నివారించి పైరు ఎదుగుదలకి పూత, కాయ, పింద అనేకమైనటువంటి పుందలు ఇప్పుడు మీరు చూపిస్తున్నాను. ఇదిగో ఈ చెట్టు చూడండి, ఇది LBG 904 100 నుంచి 125 కాయలు పడింది. అంటే దానివల్ల ఏమవుతుందంటే దిగుబడి మాకు ఎప్పుడు 5 లేకపోతే 4, 5, కానీ ఈ సంవత్సరం 10 నుంచి 10 క్వింటాల వరకు కూడా సాధించడానికి అవకాశం ఉంది. ఈరోజు గత సంవత్సరం 9000 ఉండదు, ఈ సంవత్సరం 7000 ఉంది. ఎలాగా ఖర్చులు అనుకుంటే ఈ దేవుడు పంపించిన దూతలో ఎట్లాగా కానీ మహానుభావుడు రోహిణి మేడం గారు, విద్యాసాగర్ గారు వచ్చి సలహా సూచనలు ఇవ్వటం వలన కనీసం ఈరోజు దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి దాన్ని నేను పూడ్చుకోవటానికి అవకాశం ఉంది. దయచేసి రైతులు గమనించవలసింది ఏంటంటే, షాపులకి వెళ్ళి వాళ్ళు చెప్పినవి కాదు, ఏరీస్ కంపెనీ అంటే పంట వేసినప్పుడు మొట్టమొదట నారుమడి పోసినప్పుడు వాడేది ఏరీస్ చలామిన్ జింకు. అప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది ఏరీస్. అంటే దాని అర్థం కంపెనీ పెట్టింది రైతుల కోసం, అది వాళ్ళ ప్రాఫిట్ కోసం కాదు. అది గుర్తుపెట్టుకుని స్టార్టింగ్ నుంచి ఏ మందు అయితే వాడుతున్నామో అవే మందులు మనం వాడుకోగలిగితే ఖర్చు తగ్గించి రాబడి పెంచుకుని తద్వారా రైతులు శక్తిగా నిలబడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు ఆలోచించవలసింది 7-8 రకాలు కాదు, ఏరీస్ కంపెనీని ఒక్కసారి గుర్తు చేసుకోండి. వాళ్ళు వాడిన మందులు అగ్రిప్రో. ఇప్పుడు నా పక్కనే 40 ఎకరం రైతు ఉన్నాడు, రైస్ మిల్ ఓనరు. ఆయన నా పంట చూసి నాకు అగ్రిప్రో కావాలంటే 40 ఎకరానికి తెచ్చి కొట్టాడు. అది చూసుకుని ఆయన ఇప్పటికి కూడా పైరు చూడండి పచ్చగా అట్లాగే ఉంది. ఆయన లేతేసాడు, కొంచెం నేను ముదిరేసాను. కాబట్టి దయచేసి రైతులు ఆలోచించవలసింది తక్కువ ఖర్చుతో ఏరీస్ కంపెనీ వాళ్ళు వచ్చి మనకేమి మీటింగులు పెట్టి బోబెట్టట్లేదు కాబట్టి వాళ్ళ గురించి మనం చెప్పాలి అనుకోవటం కాదు. ఇది ఏరీస్ కంపెనీ అనేది స్టార్టింగ్ రైతుల కోసం పుట్టిన కంపెనీ కాబట్టి దయచేసి ఈ మందులు వాడాలి. ఈ విషయంలో విద్యాసాగర్ గారికి, రోహిణి మేడం గారికి, మరియు మరి ముఖ్యంగా రోహిణి మేడం గారు ఎప్పుడు వారం వారం నన్ను ఫాలోఅప్ చేస్తూ ఫోటోలు పెట్టుకుని ఏమేమి మందులు కావాలి, మళ్ళీ నేను షాపుకి వెళ్ళి తీసుకున్నా కూడా వాళ్ళు ఏమన్నా మోసం చేస్తారేమన్న ఉద్దేశంతో ఫోటోలు పెట్టుకుని చూసి పర్వాలేదు, ఇవే మందులండి అని చివరిలో మేడం గారు పురుగు ఆగట్లేదంటే, అంటే వాటి పేరు నాకు పూర్తిగా రావటం లేదు కానీ 2 ప్రోడక్ట్స్ కలిసిన పురుగు మందు చెప్పారు. ఆ మందు వాడటం వలన 4 ఎకరాలకి 2100 అది వాడటం వలన పూతలో పురుగు, కాయ తొలిసే పురుగు మొత్తం కంట్రోల్ అయ్యింది. దానివల్లనే కాయ నిలబడి ఈరోజు ఇంత ఇదిగా నేను చెప్పగలుగుతున్నానంటే that is Aries. కాబట్టి ఏరీస్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రోహిణి మేడం గారికి, విద్యాసాగర్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై జవాన్ జై కిసాన్.